నమస్తే, welcome to A P T S Telugu news. Anakapalli జిల్లా మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే రామానాయుడికి పార్టీ టికెట్ ఇవ్వకపోవడంపై మండల కేంద్రంలో గల ఎంపీటీసీలు, సర్పంచ్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీ చేసి నిరసన తెలిపారు. ఇప్పటికే నియోజకవర్గంలో నాలుగు మండలాలలోని ర్యాలీలతో నిరసన తెలిపారు. మరలా మూడవసారి కూడా భారీ ర్యాలీలతో నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి గెలిచే వాడికే టికెట్ ఇవ్వాలని, టికెట్ ఇచ్చిన తర్వాత నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ కనబడినటువంటి నాన్ లోకల్ వ్యక్తికి అధిష్టానం టికెట్ ఇచ్చి చాలా పొరపాటు చేస్తుందని, ఎంపీటీసీ ఎన్నికల్లో అలాగే సర్పంచ్ ఎన్నికల్లో రామానాయుడు ఆర్థిక సాయం చేసి మనల్ని గెలిపించాడని సర్పంచ్లు, ఎంపీటీసీలు అన్నారు. అధిష్టానం గుర్తించి రామానాయుడికి టికెట్ ఇస్తే యాభై వేల మెజార్టీతో రామానాయుడిని గెలిపించి తీరుతామని, రామానాయుడికి టికెట్ ఇవ్వకపోతే నియోజకవర్గం మొత్తం తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు సభ్యత్వానికి రాజీనామా చేస్తామని అన్నారు. నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అనే నినాదాలతో ర్యాలీ చేశారు.
తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఒక ఆందోళనతో ఈరోజు ర్యాలీలు జరగడం జరుగుతోంది. దయచేసి ఆ ఆందోళనలన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలా, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావాలా, మాడుగుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలా, ఇదే వాళ్ళ తాలూకా అభిమతం. దాన్ని మీరు ఈరోజు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ తాలూకా టికెట్ వేరే ఒక వ్యక్తికి కేటాయించారో అక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా మరి శాంతియుతంగా అధిష్టానానికి తెలియాలని చెప్పి వారి మనోభావాలు, అభిప్రాయాలు తెలియడం కోసం ఈరోజు ప్రతి గ్రామం నుంచి కూడా వృద్ధులు, మహిళలు కానీ యువత కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి అయ్యా మాడుగుల నియోజకవర్గ టికెట్ గెలిచే అభ్యర్థికి ఇవ్వండి, గెలిచే అభ్యర్థి ఎవరనేది మేము సూచిస్తున్నాం, మా అభిప్రాయాన్ని మీరు ఏ పరిస్థితుల్లో కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని వేడుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ అభ్యర్థిగా ఈరోజు నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే రామానాయుడు, రామానాయుడు తెలుగుదేశం పార్టీ అనే విధంగా నేను పనిచేస్తున్నాను. పనిచేసే వ్యక్తిగా ఈరోజు వాళ్ళ తాలూకా అభిప్రాయాలు, అభిమానాలని పొందగలిగాను. మాడుగుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా నూట పదకొండు పంచాయతీలు కూడా ఈరోజు నూట పదకొండు పంచాయతీలు ఉన్నాయి. నూట పదకొండు పంచాయతీలతో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా రామానాయుడు అయితే బాగుంటుంది, రామానాయుడు అయితే గెలిచి తీరుతాడు అనేది ఒక సంకేతాలు పంపించారు. మీరు మీరు అనేక సర్వేలు తీసుకొచ్చారు. ఆ సర్వేలన్నీ కూడా మరి రామానాయుడు అయితే బాగుంటుంది కాబట్టి రామానాయుడికి టికెట్ ఇవ్వండి అని చెప్పి ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. అందువల్ల అధిష్టానం మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని అర్థం అర్థం చేసుకుని తప్పకుండా మీరు అనేక సర్వేలు చేసుకున్నారు. మేము కూడా ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పారు, నా చుట్టూ తిరిగితే టికెట్ రాదు, ప్రతి చుట్టూ తిరగండి, జనాదరణ పొందండి. ఎవరైతే జనాదరణ పొందుతారో ఆ జనాదరణ పొందినటువంటి వాళ్ళు తప్పకుండా టికెట్ ఇచ్చి నేను వారికి గౌరవం తప్పకుండా మేము టికెట్ గెలిపించుకుంటామని చెప్పి.
జై రామానాయుడు!
అందువల్ల ఒకసారి అధిష్టానాన్ని కూడా నేను కోరుతూ ఉన్నాను, జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ నేను ఒకటే కోరుతూ ఉన్నాను. నేను చేసినటువంటి ఈరోజు నేను ఇన్ఛార్జిగా తీసినప్పుడు కూడా ఆ ఇన్ఛార్జ్ తీసిన తర్వాత కూడా ప్రజలందరూ నాయకులందరూ కూడా నాతోనే ఉన్నారు, మీతోనే పనిచేస్తాం, మీతోనే కార్యక్రమం చేస్తాం అన్నారు. మరి ఈరోజు టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ప్రజలందరూ కూడా నాయకులందరూ కూడా నా వెంటే ఉన్నారు. ఎంపీటీసీలు అవ్వచ్చు, సర్పంచ్లు అవ్వచ్చు, ప్రజెంట్ ప్రజెంట్ సర్పంచ్ కావచ్చు, నెక్స్ట్ సర్పంచ్లు కావచ్చు, మండల పార్టీ కమిటీలు కావచ్చు, నూట పదకొండు పంచాయతీల్లో ఉన్న ప్రజలందరూ కూడా నాయకులందరూ కూడా రామానాయుడికి టికెట్ ఇవ్వండి అని చెప్పి ఈరోజు ముక్త కంఠంతో మరి ర్యాలీల ద్వారా మరి అధిష్టానం తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా ఈరోజు మా యొక్క మా మా అనకాపల్లి పార్లమెంట్కి సీఎం రమేష్ గారు ఈరోజు ఆ పార్లమెంట్ సభ్యులుగా రా పోటీ చేయడానికి వచ్చారు. వారికైతే మాత్రం మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలియ తెలియజేయడం జరిగింది. తద్వారా వారు కూడా ఒక నిర్ణయాలు తీసుకుని తప్పకుండా నాకైతే ఒక విశ్వాసం ఉంది, అధిష్టానం అనేది ఒక ఆలోచనకు వచ్చి నేను మళ్ళీ మాకు టికెట్ ఇస్తుందని, రామానాయుడు అని నాకు టికెట్ ఇస్తుందని చెప్పి నేను పూర్తి విశ్వాసంతో ఉన్నాను. అందువల్ల నాకు ఎటువంటి అనుమానం లేదు. ఈ నియోజకవర్గంలో గెలవాలంటే ప్రజలతో మెచ్చిన వ్యక్తి, ప్రజలు మెచ్చిన వ్యక్తి, మరి మేము ఓట్లు వేసినటువంటి ఓట్లు ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఓటర్లు చెప్పినటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వాలని చెప్పి ఈరోజు కోరడం జరుగుతుంది. తప్పకుండా అందులో ఆ భాగంలో నేను ముందుంటానని చెప్పి ఒక విశ్వాసంతో ఉన్నాను.
చీడికాడ మండలం, నేను జైతవరం ఎంపీటీసీని. ఈరోజు మాకు మాడుగుల నియోజకవర్గంలో ఈ టీడీపీ టికెట్ ప్రకటించిన దగ్గర నుంచి కూడా కార్యకర్తలందరూ కూడా మనోభావాలు దెబ్బతిని ఉన్నాయి. అందువలన కార్యకర్తలందరూ కూడా ఈవేళ రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అధిష్టానం పునఃపరిశీలన చేసి మళ్ళీ ఎవరైతే ప్రజల నాయకుడు, ప్రజల మన్ననలు పొందినటువంటి రామానాయుడు గారికి సీట్ ఇచ్చి ఈ నియోజకవర్గంలో సీట్ ఇచ్చినట్టయితే మాడుగుల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది.
ముందు రాగా అంత ముందుకెందుకే లోగోలు పడవద్దా? జూమ్ తెచ్చుకో. జూమ్ తీయాయి. జూమ్ లేదే మాకు, జూమ్ లేదు.
కాబట్టి అటువంటి ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తిని మనం ఈరోజు అధిష్టానం గుర్తించి మా కార్యకర్తలందరూ కూడా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఈరోజు ఈ నియోజకవర్గంలో గెలిచారంటే అది రామానాయుడు గారి ఆర్థిక సహాయం వల్ల గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులోని, అందులో నేను ఒకరిని. కాబట్టి మీ అంత అధిష్టానం కూడా ఆలోచించి పునఃపరిశీలన చేసి రామానాయుడు గారి సీట్ ఇచ్చినట్టయితే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ అధిష్టానం పునఃపరిశీలన చేయకపోతే మేమందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ విరమించుకుంటాను.
చీడికాడ మండలం మాడుగుల నియోజకవర్గం అండి. ఈ రోజు మాడుగుల నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు బట్టి చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఉండాలో ఉండాలో తెలియట్లేదు, లేకపోవాలో తెలియట్లేదు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని కష్టకాలంలో నిల్చోబెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక గవిరెడ్డి రామానాయుడే. ఈయన ఎన్నో విధాలుగా పార్టీకి సేవలు చేసి అన్ని చేసి ప- పంచాయతీ ప్రెసిడెంట్ల ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం చేసి పార్టీని బలోపేతం చేసిన వ్యక్తి ఒక గవిరెడ్డి రామానాయుడు.
పేర్లు చెప్పా.
కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం చాలా తప్పుడు నిర్ణయం తీసుకుంది. కాబట్టి అధిష్టానం ఒకసారి పునఃపరిశీలన చేసి గెలిచే వ్యక్తి మన గవిరెడ్డి రామానాయుడు కాబట్టి ఆయనకి సీట్ ఇచ్చి సీట్ ఇస్తే సుమారు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మెజారిటీతో ఇక్కడ గెలిచే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు ఓటర్లో ఈయన పేరే ఉంటుంది. బాబు రామానాయుడు వస్తేనే బాగుంటుంది, రామానాయుడు అయితేనే గెలిస్తే బాగుంటుంది. కాబట్టి అధిష్టానం ఒకసారి పునఃపరిశీలన చేసి రామానాయుడు టికెట్ ఇస్తుంది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రశాంత్ గారు కూర్చోండి.